DictionaryYT at dictionary. Plunge అగా లోతుగా పడిపోవడం, లోతైన స్థాయిలోకి దూకడం లేదా ఏదైనా పనిలో తలమునక కావడం అనే అర్థాల్లో వాడే పదం. Plunge అనే పదాన్ని సాధారణంగా ఏదైనా వాటర్లో, లోతైన స్థలంలోకి ఒక్కసారిగా పడిపోవడం సూచించేందుకు ఉపయోగిస్తారు. ఉదాహరణకు, "He took a plunge into the pool" అంటే అతను ఈత కొలను లోపలికి దూకాడు. అలాగే ఇది ఆర్థిక, భావోద్వేగ లేదా కార్యరంగాల్లో కూడా ఉపయోగించవచ్చు. ఉదాహరణకు, "Stock prices plunged" అంటే షేర్ ధరలు ఒక్కసారిగా పడిపోయాయి, లేదా "She plunged into her new job" అంటే ఆమె తన కొత్త ఉద్యోగంలో పూర్తిగా నిమగ్నమైంది. ఇది చాలా వేగంగా, ఆచింతనగా లేదా పూర్ణంగా ఏదైనా లోనికి ప్రవేశించడాన్ని సూచిస్తుంది.
Now let me explain the English definition of plunge. Plunge means to fall, jump or dive quickly and energetically into something, often into water or deep place. It can also describe a sudden decrease or deep involvement in an activity or situation. Thank you for watching.